Hyderabad కా షాన్ నిషాన్ చార్మినార్. నాలుగు వందల ముప్పై మూడేళ్ల చరిత్ర ఉన్న చార్మినార్ అంటే కేవలం హైదరాబాద్, తెలంగాణకే కాదు, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మించిన ఈ కట్టడం ఇప్పటికీ చరిత్రకు సాక్ష్యంగా ఎంతో మంది సందర్శకులను ఆకర్షిస్తోంది. అయితే చార్మినార్ కు మాత్రం కాదు, దానికి అమర్చిన గడియారాలకు కూడా ఓ చరిత్ర ఉంది. గత నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర ఉన్న గడియారానికి గాయమయ్యింది. కాలం మారినా చెక్కు చెదరకుండా ఉన్న గడియారం పగిలిపోయింది. ప్లేగు వ్యాధి నివారణకు గుర్తుగా కుతుబ్ షాహీ వంశానికి చెందిన ఐదవ పాలకుడు మహ్మద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల తొంభై ఒకటిలో ఈ చార్మినార్ నిర్మించినట్టు చరిత్ర చెబుతోంది. అయితే నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర ఉన్న ఈ చార్మినార్ కు గత ప్రభుత్వ హయాం నుంచే రిపేర్లు చేస్తున్నారు. అయితే చార్మినార్ కు నాలుగు వైపులా గడియారాలు ఉండగా మరమ్మత్తు పనుల్లో భాగంగా తూర్పు వైపున ఉన్న గడియారం ధ్వంసమయ్యింది. మరమ్మతుల కోసం ఏర్పాటు చేసిన ఇనుప పైపులు తీస్తున్న సమయంలో అనుకోకుండా గడియారానికి తగిలాయి. దీంతో గడియారంలోని డయల్ బోర్డు పగిలిపోయింది. అయితే కొన్ని సోర్సుల ప్రకారం పావురాల వల్లే ఈ డ్యామేజ్ జరిగిందని తెలుస్తోంది. ఎలా జరిగినప్పటికీ గడియారం పాక్షికంగా ధ్వంసమైనా పనిచేస్తూ సరి అయిన సమయాన్ని సూచిస్తుండడం గమనార్హం. గడియారం దెబ్బతినటంతో నూట ముప్పై ఐదేళ్ల ఘన చరిత్ర ఉన్న ఈ పురాతన గడియారం ప్లేస్ లో కొత్తది అమర్చుతారా లేక దానికే రిపేర్ చేస్తారా అన్న సందేహం పలువురిలో నెలకొంది. ఈ విషయాన్ని గమనించిన ఆర్కియాలజీ విభాగం రిపేర్లు చేపట్టింది. డయల్ బోర్డు కొత్తది ఏర్పాటు చేయడం కొంచెం కష్టమైన పని కావటంతో దెబ్బతిన్న దగ్గరే మరమ్మతులు చేస్తున్నారు. చార్మినార్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన గడియారం పగిలిపోవటంతో అధికారులు అప్రమత్తమై భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు.